నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీకి పోదాం జగన్ సంచలన నిర్ణయం. ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి నిజమేనా? ఈ వార్తలో ఎంతవరకు వాస్తవం ఉంది? అదేమిటి, నిన్నగాక మొన్ననే కదా జగన్మోహన్ రెడ్డి తాను అసెంబ్లీకి వెళ్లేది లేదు. కారణం ఏమిటి అంటే తనకి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు. ఉన్నది ఏకైక పార్టీ కదా ప్రతిపక్షంలో, మరి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి స్పీకర్ కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఏమి నొప్పి? ఎందుకు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు? మమ్మల్ని ప్రతిపక్షంగా ఎందుకు గుర్తించరు? వాళ్ళు గుర్తించినంత కాలం నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పి తెగేసి తేల్చి చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీకి పోదాం అని చెప్పి సంచలన నిర్ణయం తీసుకున్నాడా? మరి ఈ నిర్ణయం తీసుకోవడం వెనకాతల ఏం కథ నడిచింది, ఏం జరిగింది అసలు అనేటువంటిది చూస్తే ఈ చర్చకు దారి తీసినటువంటి అంశం ఏమిటి అంటే, ప్రధానంగా ఈ రోజు నుంచి పదహారో అసెంబ్లీ నాలుగో సమావేశం ప్రారంభమైంది. మరి తొలి రోజు సమావేశానికి వైసీపీ నేతలు అంటే వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి సహా పది మంది ఎవరైతే గెలిచిన వాళ్ళు మొత్తం పదకొండు మంది ఉన్నారో ఆ పదకొండు మంది డుమ్మా కొట్టారు. యథావిధిగా ఎప్పుడూ అసెంబ్లీకి వెళ్ళనట్లుగానే ఈ రోజు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి డుమ్మా కొట్టడం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఆ మిగతా ఎమ్మెల్యేలకి మాత్రం ఒక గండం పొంచి ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాలపైన అనేక చర్చలు కూడా నడిచినాయి. అందులో ఈ గండం అనేటువంటిది కూడా ఒక అంశం. మరి దాని నేపథ్యం ఏమిటి అంటే Speaker Ayyanna Patrudu గారు అలాగే రఘురామకృష్ణరాజు గారు వీళ్ళిద్దరూ గతంలోనే చెప్పారు, ఎవరైనా కూడా ఒక శాసన సభ్యుడు ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి అసెంబ్లీ సమావేశాలకి అరవై పని దినాలు అంటే సమావేశాలు జరిగేటువంటి అరవై రోజులు గనక వరుసగా రాకపోతే ఆయన సభ్యత్వం అనేటువంటిది క్యాన్సిల్ అవుతుంది, ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయొచ్చు అని చెప్పి అసెంబ్లీ రూల్ బుక్లోనే ఉంది, రాజ్యాంగం కూడా అదే చెప్పింది. కాబట్టి మరి ఈ క్రమంలో ఈ సమావేశాలు ఏవైతే ప్రారంభమైనాయో ఇప్పటికే యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు నడిచినాయి. ఈ సమావేశాలు చూస్తే ఈ రోజున బీఏసీ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయమో లేదంటే అందులో నుంచి వచ్చినటువంటి కొన్ని ప్రకటనలు బట్టి చూస్తే ఈ నెల ముప్పయో తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగేటట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే దాదాపు ఎనిమిది తొమ్మిది రోజులు ఎంతో నడుస్తుంది, ఎందుకంటే మధ్యలో ఒక మూడు రోజులు సెలవు ఇచ్చారు కాబట్టి. ఈ ఎనిమిది తొమ్మిది రోజులు గనక సమావేశాలు నడిచి ఈ తొమ్మిది రోజులు గనక వీళ్ళు హాజరు కాకపోతే అరవై రోజులు పూర్తయిపోతుంది. కాబట్టి అరవై పని దినాలు కూడా వరుసగా వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మిగతా పది మంది కూడా హాజరు కాని కారణంగా వాళ్ళందరి సభ్యత్వాలు కూడా రద్దవుతాయి అనేటువంటిది ఒక గండం ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డికి మిగతా పది మందికి కూడా ఇది ఒక గండం. అయితే ఇంకొకటి ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే పదకొండు మంది ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారో అందులో ఆరుగురు ఎమ్మెల్యేలు మొదటిసారి ఎంపికైనటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా ఎన్నో ఆశలతోటి వాళ్ళందరూ కూడా శాసనసభకి వెళ్ళొచ్చు, మనం మన నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాం కాబట్టి సభకి వెళ్ళి మన నియోజకవర్గ సమస్యల్ని వినిపించాలి, మనం కూడా ఒక గొప్ప నాయకుడు అనిపించుకోవాలి, ప్రజల మన్ననలను పొందాలి, ప్రజల మనసులు గెలుచుకోవాలి అనేటువంటి ఆలోచనతోటే సహజంగా ఎవరైనా వస్తే ఆ కారణంగా వస్తారు, లేదా జగన్మోహన్ రెడ్డి లాగా అధికారం కావాలి, అధికారం చేతిలోకి వచ్చాక దోపిడీ చేయాలి అనేటువంటి ఆలోచనలతో వస్తారు. ఇక వైసీపీలోకి వచ్చారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళందరి ఆలోచనలు కూడా ఎలా ఉంటాయో ప్రత్యేకంగా దాని గురించి చెప్పక్కర్లేదు. అయితే ఈ పదకొండు మందిలో జగన్మోహన్ రెడ్డి తీసేస్తే పది మంది, అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా తీసేస్తే తొమ్మిది మంది. ఈ తొమ్మిది మందిలో ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి పట్ల కొంత వాళ్ళంతా కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వెళ్ళిపోవాలి, అసలు వాస్తవానికి ఈ రోజు తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకి వాళ్ళు కూడా హాజరు కావాలి అనేటువంటి ఆలోచన చేశారట. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఒక గ్రూప్ గా ఫామ్ అయి వాళ్ళు చర్చించుకున్నారు. అరే మనం ఇంత గెలిచి వచ్చింది, ఇంత కష్టపడి గెలిచింది, ఎన్నికల్లో గెలిచి మనం శాసనసభ్యులమైంది దేనికి? అసెంబ్లీకి వెళ్ళడానికి కదా. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే మనకి ఇంకోసారి అసెంబ్లీకి వెళ్ళేటువంటి అవకాశం కూడా దక్కదు. ఎందుకంటే అరవై రోజులు డిస్క్వాలిఫికేషన్ అనేటువంటిది మన మీద కూడా ఆ అనర్హత వేటు పడింది అని అంటే, మన సభ్యత్వం కూడా రద్దయింది అని అంటే మళ్ళీ ఎన్నికలకు వెళ్తే ప్రజలు కూడా చేదరించుకుంటారు. మిమ్మల్ని గెలిపిస్తే వెళ్ళారా, మీ మీద కరెక్ట్గానే అనర్హత వేటో లేదంటే సభ్యత్వం రద్దో జరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని గెలిపించినా మీరు వెళ్తారన్నటువంటి నమ్మకం లేదు, కాబట్టి మీకు ఓట్లు వేయము అని చెప్పి ప్రజలు తిరగబడేటువంటి ప్రమాదం పొంచుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లుగానే తయారవుతుంది. కాబట్టి మనం అలా కాకుండా మనం వెళ్ళిపోయి సపరేట్గా మాకు మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించండి, ప్రత్యేక సభ్యులుగా గుర్తించండి అని చెప్పేసి అని స్పీకర్ని కోరి వాళ్ళంతా కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరవుదామని చెప్పి అనుకున్నారట. అయితే అందులోనే ఇంకొంతమంది ఉంటారు కదా, వాళ్ళు లేదు లేదు అసలు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఈ పార్టీలో ఉంటే ఇంకా మూడున్నరేళ్ల పాటు నియోజకవర్గానికి నిధులు తీసుకెళ్లలేము, అక్కడ అభివృద్ధి చేసుకోలేము, కాబట్టి ఎవరికి ఎక్కడ దొరికితే అక్కడ వేరే పార్టీలు ఉన్నాయి కదా, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు, కూటమి పార్టీల్లో ఏ పార్టీలో ఎక్కడ మనకి స్పేస్ దొరికితే అక్కడికి వెళ్ళి దూరిపోదాం అని చెప్పి కొంతమంది ఇప్పటికే పయ్యావుల కేశవ్ గారితో టచ్ లోకి వెళ్లారట. ఇంకొంతమంది భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారితో కూడా టచ్ లోకి వెళ్లారట. వాళ్ళంతా కూడా పార్టీ ఫిరాయించి పార్టీ మారిపోదాం అనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చారు. ఇదొక గండంగా కూడా జగన్మోహన్ రెడ్డికి ఇదొక ప్రమాదంగా కూడా మారినటువంటి పరిస్థితి. అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చినటువంటి క్రమంలో అందుబాటులో ఉన్న ముఖ్య నేతలతోటి ఓ సమావేశం పెట్టుకున్నాడు. ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి దృష్టికి మరి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు వీళ్ళ నిర్ణయం అంటే వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయనేటువంటిది కూడా అక్కడ చర్చలోకి వచ్చిందట. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా సుదీర్ఘంగా ఆలోచించి మంతనాలు జరిపి ఈ రోజున ఎమ్మెల్యేలు ఎవరైతే ఆ పది మంది ఎమ్మెల్యేలు ఉంటారో ఆ పది మంది ఎమ్మెల్యేలతోటి కూడా తాడేపల్లి ప్యాలెస్ లో ఒక మీటింగ్ నిర్వహించుకున్నాడు. మీటింగ్ నిర్వహించి ఇదేమిటి నా నిర్ణయం ఇలా ఉంది కదా, అసెంబ్లీకి వెళ్ళకూడదు, మనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్ళాలి అని చెప్పి నేను తీర్మానం చేశాను కదా, నా నిర్ణయాన్ని కాదని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు వేరే పార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతోటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మంత్రులతో టచ్లోకి వెళ్ళారట. ఇది నాకు తెలిసింది. నేను డబ్బులు ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే మీరు నాకే ఇలా చేస్తారా అని చెప్పి ఒకంత అసహనాన్ని కూడా వ్యక్తం చేశాడట. ఆ క్రమంలో మరి కొంతమంది ఎమ్మెల్యేలు, అయ్యా మిమ్మల్ని నమ్ముకుని ఉంటే సభ్యత్వం రద్దవుతుంది, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తే మొన్న మనం ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు చూసాం కదా, అక్కడి పరిణామాలే ఎదురైతే మేము గెలిచి కరెక్ట్గా రెండేళ్లు కూడా, ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండాల్సినటువంటి వ్యక్తులు రెండేళ్లు కూడా ఎమ్మెల్యేగా లేకుండా పోతామే, మళ్ళీ ఇంకోసారి జీవితంలో ప్రజలు మాకు ఓట్లేసేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. కారణం ఏమిటంటే మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, మేము ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఇదే వైసీపీ గుర్తు మీద మాకు ఓటేయండి మమ్మల్ని గెలిపించండి అంటే ప్రజలు అడుగుతారు, అసలు ఇప్పుడు ఎన్నికలు ఎందుకు వచ్చినాయి, మీరు ఇన్ని రోజులు అసెంబ్లీకి వెళ్ళనందువల్లే కదా, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలని ప్రతిపక్షంగా గుర్తించలేదనే కదా, ఇప్పుడు ఓట్లేసి మళ్ళీ మిమ్మల్ని గెలిపించామనుకోండి మీరు మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళారు కదా, మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ఉండేదానికి మేము మీకెందుకు ఓట్లు వేయాలి, మీరు అసెంబ్లీకి వెళ్లకుండా నియోజకవర్గానికి ఏమీ చేసి చచ్చేది ఉండదు, మరి నియోజకవర్గం ఐదేళ్ల పాటు అభివృద్ధికి నోచుకోకుండా ఉండాలనా, మరి అలాంటప్పుడు మీకు ఓట్లు ఎందుకు వేస్తాం మేము అని చెప్పి ఈసారి ప్రజలు కూడా మనసు మార్చుకుని మళ్ళీ ఏ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికో janasena అభ్యర్థికో bjp అభ్యర్థికో ఓట్లేసి వాళ్ళని గెలిపిస్తే మాకా ఇంకా జీవితంలో ప్రజల్ని ఓట్లు అడిగేటువంటి ముఖం ఉండదు. ఈసారి ఎంతో కష్టపడి ఆస్తులు తాకట్టు పెట్టో డబ్బులు పంచో ఏదో రకంగా ఎన్నికల్లో పోటీ చేసి కష్టపడి గెలిచాం, మొదటిసారి గెలిచిన వాళ్ళం, ఐదేళ్ల పాటు మేము ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నా కూడా నీ రాజకీయ లబ్ధి కోసం, నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం కోసం వాళ్ళు ఇవ్వలేదని చెప్పి మేము అసెంబ్లీకి వెళ్లకుండా ఆగిపోతే మా రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది కదా. అందుకని చెప్పి మాకు ఆ నిర్ణయం ఇష్టం లేదు, ప్రజల్లో కూడా చీత్కారాలు ఎదుర్కోవడం ఇష్టం లేదు, కాబట్టి అసెంబ్లీకి వెళ్ళడమే సరైనటువంటి నిర్ణయం అని చెప్పి వాళ్ళు కూడా తెగేసి చెప్పారు. దీంతో డైలమాలో పడ్డ జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఊహించి ఉండడు కదా, అరే ఎవరు మన పార్టీ ఎమ్మెల్యేలు నాకే, నా పార్టీ ఎమ్మెల్యేలు నాకే ఎదురు తిరుగుతారా అని జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించడు ఎప్పుడు. ఎందుకంటే ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు నా మాటే శాసనం అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేశాడు, ఆయన వ్యవహార శైలి అంతా కూడా అలాగే నడిచింది. అలాంటిది ఇప్పుడు పదకొండు మందిలో ఆరుగురు ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసేటప్పటికి జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చెప్పాలో అర్థం కాక, ఒకవైపు అరవై రోజుల గండం, ఒకవేళ సభ్యత్వం రద్దయితే పులివెందుల్లోనే గెలిచేటువంటి పరిస్థితులు ఉంటాయో లేదో తెలియదు. ఎందుకంటే మొన్నటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలే దానికి నిదర్శనంగా కళ్ల ముందు కనిపిస్తా ఉంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి వెళ్తే మొన్న గెలిపిస్తే నువ్వు అసెంబ్లీకి వెళ్ళావా, ఇప్పుడు మళ్ళీ నిన్ను ఎందుకు గెలిపించాలి అని పులివెందుల ప్రజలే జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని ఊస్తే ఏమిటి పరిస్థితి? మరి ఈ రోజున ఆ ఎమ్మెల్యేలకు వచ్చినటువంటి అనుమానం కూడా తప్పేం కాదు. కాబట్టి వాళ్ళు తిరగబడేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు చేజారిపోతారు, అలాగే ఇక్కడ సభ్యత్వం పోతే రేపు అసలు పార్టీలో ఎవడుంటాడు, అసలు పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి డైలమాలో పడి ఆలోచనలో పడి కొద్దిసేపు ఆలోచించిన తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ఆ పది మంది ఎమ్మెల్యేలకి తీపి కబురు చెప్పాడంట. ఆ తీపి కబురు ఏంటయ్యా అంటే, ఓకే అసెంబ్లీకి పోదాం. దీంతో వాళ్ళందరూ కూడా ఒకంత ఆహా ఓకే అసెంబ్లీకి పోదాం అన్నాడు కదా, ఓకే మనం మొదటి నుంచి ఇంతోటే ఉన్నాం, బయటికి వెళ్ళినా కూడా ఏ రాజకీయ పార్టీలోనూ కూటమి పార్టీలో ఎవరు చేర్చుకునే పరిస్థితులు కనిపించట్లేదు, ఈయనెటు అసెంబ్లీకి పోదాం అన్నాడు కాబట్టి సర్లే మనం పోదాం అని చెప్పి వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారట. అయితే ఇక్కడే మరి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళేది అసెంబ్లీకి? రేపటి నుంచి వెళ్తాడా, ఎల్లుండి నుంచి వెళ్తాడా, లేదంటే ఈ మూడు రోజులు సెలవు లేదో అన్నారు కదా, ఆ సెలవులు అయిపోయేలోపు వెళ్తాడా? అసలు జగన్మోహన్ రెడ్డి ఎలా వెళ్తాడు? ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి వెళ్ళందే అక్కడ స్పీకర్ గా అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు, లేదా డిప్యూటీ స్పీకర్ గా రఘురామకృష్ణరాజు గారు ఉంటారు, ఇటు పక్కన చూస్తే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఉంటారు, ఆ పక్కన చూస్తే లోకేష్ గారు ఉంటారు, ఆయన పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. గడిచిన ఐదేళ్లు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రతిపక్ష నేతగా ఉంటే నూట యాభై ఒక్క మంది మంద, ఆ మంద బలం ఉంది కదా అని చెప్పి కండకావరంతో విర్రవీగిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి. నిండు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నిసార్లు అవహేళన చేశారు, అవమానించారు. జగన్మోహన్ రెడ్డి ఏం మాటలు మాట్లాడాడో అందరికీ తెలుసు కదా. నూట యాభై ఒక్క మంది ఉన్నాం, మా ఎమ్మెల్యేలంతా ఒక్కసారి నేను చిటికేస్తే మీ మీద పడితే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అని అడిగాడు. మరి ఈ రోజు అక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు గారికి నూట అరవై నాలుగు మంది బలం ఉంది. జగన్మోహన్ రెడ్డిని అదేదో మామూలుగా వాడుక భాషలో అంటా ఉంటారు, పిల్లపిత్రే అని చెప్పేసి. ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష నేత హోదా ఉంది, కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ హోదా కూడా లేదు, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే. అందుకే ఇందాక అన్నారు కదా అదేంటి పిల్లపిత్రే అని చెప్పి. ఆ రకంగా ఆయన్ని చూసి ఆడుకోవాలంటే చిటికెల మీద పని. pawan kalyan గారిని జీవితంలో ఎమ్మెల్యే కాలేవని చెప్పేసి అని అన్నారు. అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనిమో అన్నారు లోకేష్ గారిని. ఈ రోజున వాళ్ళిద్దరూ ఒకళ్ళు మంత్రిగా, ఇంకోళ్ళు ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్. అటు పక్క చూస్తే నూట అరవై నాలుగు మంది, ఇక్కడేమో పదకొండు మంది, లేచి నుంచుంటే మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు. మరి ఇలాంటి క్రమంలో అసలు ఈ అవమానాలు తట్టుకోకూడదు, ఈ అవమాన భారం ఉంటుందనే కదా జగన్మోహన్ రెడ్డి వెళ్ళంది. మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్తాడు? మరి వాళ్ళకి తీపి కబురు అయితే చెప్పాడు, కానీ ఎలా వెళ్తాడు, ఎప్పుడు వెళ్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు అని చూస్తే వాస్తవానికి అరవై రోజుల గండం ఏదైతే ఉందో ఆ అరవై రోజుల గండం పూర్తయ్యే లోపే అసెంబ్లీ సమావేశాలకి వెళ్దాం. ఆ వెళ్ళడం కూడా ఎలాగా అంటే అరవయో రోజో లేదా యాభై తొమ్మిదో రోజో, ఈ రెండు రోజులు ఆఖరి రోజు, ఆఖరి రోజు కంటే ముందు రోజు ఉంటుంది కదా, ఆ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఉదయాన్నే సమావేశాలు ప్రారంభమయ్యేటువంటి సమయానికి పదకొండు మంది మీ కూడా వెళ్దాం. రిజిస్టర్లో మీరు మొన్న ఎవరో వెళ్ళి దొంగ సంతకాలు పెట్టొచ్చారంట, ఆ దొంగ సంతకాలు కూడా చెల్లుతాయో లేదో తెలియదు, కానీ ఈసారి అయితే పదకొండు మంది వెళ్ళి మూకుమ్మడిగా సంతకాలు పెట్టి సభలోకి వెళ్దాం. నేను అక్కడ కూర్చుని ఉంటా, సభ ప్రారంభం అవుతూనే మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, మాకు ప్రతిపక్షంగా మమ్మల్ని గుర్తించాలి, మా నాయకుడిని ప్రధాన ప్రతిపక్ష నేతగా ఒప్పుకోవాలి అని చెప్పేసి అని ఒక ఐదు నిమిషాల పాటు అరిచి గోల చేసి యాగి చేయండి. అక్కడ ఉన్న వాళ్ళకి చిరాకు రావాలి, సభ సజావుగా జరగకూడదు, ఆ సభ అనేటువంటిది మనం డిస్టర్బ్ చేస్తూనే ఉండాలి, మొత్తం అందరి ఫోకస్ కూడా మీ మీద ఉంటుంది. ఆ ఐదు నిమిషాలు ఎవరు నా గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు. ఇలా ఐదు నిమిషాల పాటు మీరు యాగీ చేసిన తర్వాత అప్పుడు అందరం కలిపి బాయ్కాట్ చేసి వెళ్ళిపోదాం, మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించట్లేదు కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పేసి వెళ్ళిపోదాం. దాన్ని సాక్షి మీడియాలో, సాక్షి పత్రికలో, అలాగే మనకు ఉన్నటువంటి ఆ బ్లూ మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున పబ్లిసైజ్ చేస్తారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాడు, అసెంబ్లీకి రా రా అని పిలిచారు కదా, ఆయన వచ్చాడు, ఆయన వచ్చినా కూడా ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు కాబట్టి ఆయన బాయ్కాట్ చేసి వెళ్ళిపోయాడు అని చెప్తారు. మళ్ళీ రెండేళ్ల పాటు, అంటే ఇప్పుడు ఏడాదిన్నర అయింది, ఇంకో ఏడాదిన్నర పాటు అరవై రోజులు మళ్ళీ పని దినాలు రావాలి అంటే, కాబట్టి అప్పటి వరకు మనకి ఏమీ గండం ఉండదు, మన సభ్యత్వం రద్దు కాదు కాబట్టి యాభై తొమ్మిదో రోజో అరవై రోజో వెళ్దాం అని చెప్పేసి అని ఆ తీపి కబుర్ని, అంటే అది చావు కబుర్లేండి, ఆ చావు కబుర్ని చల్లగా చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి. ఇది వైసీపీ వర్గాలు, ముఖ్యంగా ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి నేతలు బయటకు వచ్చాక వాళ్ళ అనుచరులతో చెప్తారు కదా, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా వాళ్ళు వాళ్ళ అనుచరులు కూడా చర్చించుకుని ఉంటారు, పార్టీలో ఉండడమా పార్టీ ఫిరాయించి బయటకు పోవడమా అని చెప్పేసి. మరి ఈ క్రమంలో అనుచరుల దగ్గర అయితే ముఖ్య అనుచరుల దగ్గర చెప్పుకుంటారు కదా ఇవన్నీ. ఇవి ముఖ్య అనుచరుల దగ్గర చెప్పుకున్నటువంటి నేపథ్యంలో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం అసెంబ్లీకి పోదాం అని చెప్పి ఒక సంచలన నిర్ణయం తీసుకుని దాన్ని వైసీపీ ఎమ్మెల్యేలకి ఒక తీపి చావు కబురుగా చెప్పాడు అని చెప్పి వైసీపీ వర్గాల్లోనే అంతర్గతంగా ఈ చర్చ అయితే నడుస్తూ ఉంది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లే సాహసం చేస్తాడా? ఆయనకు ఉన్నటువంటి గండాలు తొలగిపోతాయా? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.